సంక్రాంతికి ఇంకా 40 రోజుల టైం ఉంది. అయినా జనం ముందు చూపు ఓ రేంజ్లో ఉంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అడ్వాన్స్ గా ఆర్టీసీ బస్సుల్లో కర్చీఫ్లు వేసేశారు. వెళ్లడమే కాదు, తిరుగు ప్రయాణానికి సీట్లు సర్దేశారు. దీంతో పండగ రోజులో ప్రయాణానికి బస్సుల్లో సీట్లు అయిపోయాయి.
సంక్రాంతి రద్దీ అప్పుడే మొదలయ్యింది. సీట్లపై అడ్వాన్స్డ్ గా కర్చీఫ్లు వేయడం పీక్స్ కు చేరింది. బస్సులు, ట్రైన్లలో ఇప్పటికే సీట్ల కథ ముగిసింది. ముందస్తు రిజర్వేషన్లతో హౌస్ఫుల్. ఫ్లైట్ టికెట్స్ కూడా భారీ ఎత్తున రిజర్వ్. దోపిడీకి సిద్ధమవుతున్న ప్రైవేట్ ట్రావెల్స్. సంక్రాంతి పండక్కి దాదాపు 5 వారాల టైం ఉంది. డిసెంబర్ అయిపోవాలి, జనవరి ఫస్ట్ వీక్ కంప్లీట్ కావాలి. అప్పుడు కానీ సంక్రాంతి రాదు. అప్పటి ప్రయాణం కోసం ఇప్పుడే హడావిడి మొదలయ్యింది. 2-3 రోజులు లేదంటే వారం రోజుల ముందు టికెట్ల కోసం ప్రయత్నిస్తే నిరాశ తప్పదు, లేదంటే జేబుకు చిల్లు పడక తప్పదని గత అనుభవాల పీడకల గుర్తొచ్చిన చాలా మంది ప్రయాణికులు అడ్వాన్స్డ్ గా ఆలోచించి అడ్వాన్స్డ్ బుకింగ్స్ తో సీట్లపై ఖర్చీఫ్లు వేశారు. ఇంటిల్లిపాదికి సీట్లు రిజర్వ్ చేసుకున్నారు. దీంతో పండక్కి 40 రోజుల ముందే బస్సులు నిండిపోయాయి, ట్రైన్లు ఫుల్ అయ్యాయి. సంక్రాంతికి 2-3 రోజుల ముందున్న డేట్లకు ఒక్క సీటు కూడా దర్శనం ఇవ్వడం లేదు. సీట్లు దొరికిన వారికి పండక్కి నెల రోజుల ముందు ఫుల్ హ్యాపీస్ గా ఉంటే, ఇప్పుడు టికెట్ల కోసం యాప్లు, వెబ్సైట్లు ఓపెన్ చేస్తున్న చాలా మందికి బీపీస్ రైజ్ అవుతున్నాయి. స్పెషల్ బస్సులు వేస్తేనే తప్ప మిగిలిన జనాలు పల్లెల్లో అడుగు పెట్టడం కష్టంగా కనిపిస్తోంది. లేదంటే ప్రైవేట్ ట్రావెల్స్ నిలువు దోపిడీకి ఎవరికి వారు తమని తాము ప్రిపేర్డ్ గా ఉంచుకోవటం తప్ప మరో మార్గం కనిపించడం లేదు. తెలుగు ప్రజలకు పెద్ద పండుగ సంక్రాంతి. సందడంతా పల్లెల్లోనే ఉంటుంది కనుక జనం అంతా సొంతుళ్లకు వెళ్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల రీత్యా హైదరాబాద్ లో ఉంటున్న వాళ్లంతా పల్లెబాట పడతారు. ఇలా స్వస్థలాలకు వెళ్లాలనుకునే వారికి ఈసారి అడ్వాన్స్ గా నిరాశ ఎదురవుతోంది. ఇప్పటి నుంచి అడ్వాన్స్ బుకింగ్ లో రిజర్వేషన్లు భారీగా జరిగిపోతున్నాయి. ఆర్టీసీలో సీటు దొరకడం కష్టంగా మారింది. పండగ సీజన్ కి ఈసారి భారీ స్థాయిలో రిజర్వేషన్లు జరిగిపోవటం వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది. విజయవాడ నుంచి రాకపోకలు సాగించే ఆర్టీసీ బస్సుల్లో సంక్రాంతికి ముందు, తర్వాత రోజుల్లో కూడా రిజర్వేషన్ పూర్తయిపోయింది. జనవరి 10 నుంచి 14 వరకు తిరుగు ప్రయాణం, 17, 18, 19వ తేదీల్లో టికెట్లు బుక్ అయిపోయాయి. దీంతో సంక్రాంతి రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ అధికారులు రికార్డు స్థాయిలో 1400 స్పెషల్ బస్సులను నడపాలని భావిస్తున్నారు. గత సంక్రాంతి సీజన్లో 1300 స్పెషల్ బస్సులు నడిపారు. ఈసారి మరో 100 బస్సులు అదనంగా నడపాలని నిర్ణయించారు. అటు ట్రైన్స్, ఇటు బస్సుల్లో టికెట్స్ లేకపోవడంతో బెంగుళూరు, హైదరాబాద్, చెన్నైల నుంచి వచ్చే టెకీలంతా కుటుంబ సమేతంగా విమానాలకు రిజర్వేషన్ చేయించుకున్నట్టు తెలుస్తోంది. 2 నెలల ముందు నుంచే హైదరాబాద్, బెంగుళూరు, చెన్నై విమానాలకు రిజర్వేషన్ జరిగిపోయింది. దీంతో చాలా మంది ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాల్సి వస్తోంది. దీంతో ఈసారి కూడా హైదరాబాద్ నుంచి భారీ సంఖ్యలో క్యాబ్లు, టాక్సీలు విజయవాడ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ముందస్తు రిజర్వేషన్లు భారీగా జరిగిపోతున్నాయి. అటు ఆర్టీసీలో, ఇటు రైల్వేలో సీటు దొరకడం గగనంగా మారింది.
భారీ స్థాయిలో రిజర్వేషన్ జరిగిపోవటం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని అధికారులు చెబుతున్నారు. బస్సులు, రైళ్లలో బుకింగ్ దొరికే అవకాశమే లేకుండా పోయిందని వివరిస్తున్నారు. స్పెషల్స్ నడిపితే గాని రైళ్లు, బస్సుల్లో సీట్లు దొరికే పరిస్థితి లేదు. తిరుగు ప్రయాణాల ప్రణాళికలతో రైళ్లన్నీ ఫుల్ అయిపోయాయి. స్పెషల్ రైళ్లు వేస్తే తప్ప రద్దీ తగ్గే అవకాశాలు కనిపించట్లేదని ప్రయాణికులు అంటున్నారు. విజయవాడ నుంచి ఏసీ బస్సులకు విపరీతంగా డిమాండ్ పెరిగింది. ఆర్టీసీ బస్సుల్లో సీట్లన్నీ రిజర్వ్ అయిపోయాయి. పండగ నాటికి విజయవాడ నుంచి హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, చెన్నై, తిరుపతికి రాకపోకలు సాగించే బస్సులన్నిటిలో రిజర్వేషన్లు జరిగిపోయాయి. దూర ప్రయాణాలు కావడంతో సౌకర్యవంతమైన ప్రయాణం కోసం ఏసీ బస్సులను ముందస్తుగానే బుక్ చేసుకున్నారు. రోజు విజయవాడ నుంచి దూర ప్రాంతాలకు 161 రెగ్యులర్ షెడ్యూల్ బస్సులు వెళ్తుంటాయి. వీటిలో ఏసీ బస్సుల్లో మాత్రం సీట్లు ఖాళీగా కనిపించడం లేదు. నాన్ ఏసీ రెగ్యులర్ షెడ్యూల్ బస్సుల్లో కూడా కొన్ని సీట్లు మాత్రమే దర్శనమిస్తున్నాయి. 1-2 రోజుల్లో మిగతా సీట్లు కూడా హాట్ కేకుల్లా అమ్ముడుపోవడం ఖాయమని అధికారులు చెబుతున్నారు. ఇవి కూడా కంప్లీట్ అయితే ఇక స్పెషల్ బస్సులను తీసి స్పెషల్ ఛార్జీలు వసూలు చేయాలని ఆర్టీసీ ఆలోచన చేసింది.
Sankranti సంబంధించి హైదరాబాద్ బస్సులు, హైదరాబాద్ నుంచి మెయిన్గా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి హైదరాబాద్ కూడా బస్సులు ప్లాన్ చేస్తారండి. ఇక్కడ నుంచి విజయవాడ నుంచి అయితే మాత్రం మనకి తూర్పుగోదావరికి కానీ, అటు భీమవరానికి కానీ, వైజాగ్ కానీ, నెక్స్ట్ ఇక్కడ నుంచి రాయలసీమ సెక్టర్ కూడా బాగా ట్రాఫిక్ ఉంటుంది. అంటే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు వచ్చి ఇక్కడ నుంచి చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ నుంచి బస్సులు అనేవి ప్లాన్ చేస్తాం. ముఖ్యంగా రాయలసీమ సెక్టార్ బస్సులు అయితే దాదాపు ఒక 40 బస్సెస్ వరకు ప్లాన్ చేయడం జరుగుతుంది. అవి కూడా ఆ డిపో నుంచి, ఆ సెక్టార్ నుంచి వాళ్ళే బస్సులు అనేవి ఇక్కడికి పంపడం జరుగుతుంది. మనకు ఇక్కడ బస్సెస్ బుక్ అయిన దాన్ని బట్టి ముందుగానే ఓపీఆర్ఎస్లో విజయవాడ బస్ స్టాండ్లో బస్సులు ఓపెన్ చేసి పెట్టడం జరుగుతుంది. దానికి అనుగుణంగా వాళ్ళు బస్సులు ఇక్కడికి ఆపరేట్ చేసి ట్రాఫిక్ క్లియర్ చేయడం జరుగుతుందండి.
స్పెషల్ బస్సులంటే స్పెషల్ బాదుడు. అటు ఏపీఎస్ఆర్టీసీ, ఇటు టీజీఎస్ఆర్టీసీ కూడా ప్రత్యేక బాదుడుకు పదును పెడుతున్నాయి. సాధారణ ఛార్జీల కంటే 50% అదనంగా టీజీఎస్ఆర్టీసీ వసూలు చేస్తుంది. స్పెషల్ బాదుడుకు ఆర్టీసీ అధికారులు చెప్పే కారణాలు కూడా విచిత్రంగా ఉన్నాయి. ప్రయాణికుల్ని వారి వారి డెస్టినేషన్లకు చేర్చాక ఖాళీ రావాల్సి ఉంటుంది కాబట్టి స్పెషల్ బాదుడు తప్పడం లేదని సమర్థించుకుంటున్నారు. అందుకే అదనపు బాదుడని చెప్పుకుంటున్నారు. జనాలు మాత్రం అన్యాయమని విమర్శలు చేస్తున్నారు. ఎంతకాలం స్పెషల్ పేరుతో దోపిడీ చేస్తారని ప్రశ్నిస్తున్నారు.
బస్సులు లేవు, ఇక ట్రైన్లోనైనా పండక్కి ఊరెళ్దామనుకున్న ప్రయాణికులకు వెయిటింగ్ లిస్టు సహనాన్ని పరీక్షిస్తుంది. చాంతాడంత లిస్టుతో రిజర్వ్ అవుతుందో లేదో బోధపడ్డం లేదు. ప్రత్యామ్నాయం ఏంటని ఆలోచించుకోవడానికి జనాలకు ఆప్షన్స్ కనపడడం లేదు. అటు విమాన టికెట్లు సూపర్ ఫాస్ట్గా అయిపోతున్నాయి.
దూర ప్రయాణాలకు రైలు చాలా మేలు. ముఖ్యంగా పేదలకు, మధ్యతరగతి జనాలకు బడ్జెట్ ఫ్రెండ్లీ. బస్సుతో పోల్చుకుంటే తక్కువతోనే గమ్యస్థానాలకు పోవచ్చు. కానీ మన తెలుగు ప్రజలకు మాత్రం నెల రోజుల ముందుగానే షాకిస్తున్నాయి ట్రైన్లు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే ట్రైన్లకు వెయిటింగ్ లిస్టే దర్శనమిస్తోంది. విజయవాడ నుంచి రాకపోకలు సాగించే రైళ్లతో పాటు విజయవాడ మీదుగా హైదరాబాద్, చెన్నై, బెంగుళూరు, విశాఖ వంటి నగరాలకు వెళ్లి వచ్చే రైళ్లలో కూడా సంక్రాంతికి రిజర్వేషన్స్ ఫుల్ అయ్యాయి. 60 రోజుల ముందుగానే రైళ్లలో రిజర్వేషన్లు చేసుకునే వెసులుబాటు ఉండటంతో సంక్రాంతి పండుగకు తమ ఊర్లకు వచ్చి వెళ్లే ప్రయాణికులు 9, 10, 11, 12 తేదీల్లో రావటానికి, 17, 18, 19 తేదీల్లో తిరిగి వెళ్లటానికి బుక్ చేసేసుకున్నారు. ఇప్పటి నుంచే దాదాపు అన్ని రైళ్లలో వెయిటింగ్ లిస్టు కోటా కూడా పూర్తయి రిగ్రెట్లోకి వెళ్లిపోవడంతో ప్రయాణికులు టికెట్లు బుక్ చేసుకునేలా వీలు లేకుండా పోయింది. దీంతో సంక్రాంతికి రైళ్లలో ప్రయాణించాలంటే రైల్వే శాఖ అనౌన్స్ చేసే ప్రత్యేక రైళ్లపై ఆధారపడాల్సిందే. తాత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవాలన్నా కొందరికి అవకాశం ఉండటంతో ప్రయాణికులు ప్రత్యామ్నాయాల వైపు దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే బస్ బుకింగ్స్ కూడా దాదాపు క్లోజ్ కావడంతో కాస్త స్తోమత కలిగిన టెకీలు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటున్నారు. లేని వారు ప్రైవేట్ వెహికల్స్ ముందుగానే మాట్లాడుకుని గ్రూప్ జర్నీస్ ప్లాన్ చేసుకుంటున్నారు. అటు ఆర్టీసీ, ఇటు రైల్వే శాఖ స్పెషల్స్ నడిపితే కానీ సీట్లు దొరికే అవకాశం లేదు. విజయవాడ నుంచి రాకపోకలు సాగించే రైళ్లన్నింటిలో సంక్రాంతికి ముందు, తర్వాత రోజుల్లో కూడా రిజర్వేషన్ పూర్తయిపోయింది. 15, 16 రోజుల్లో మాత్రమే అతి స్వల్పంగా సీట్లు ఉన్నాయి. ప్రత్యేక రైళ్లు కనుక స్పెషల్ ఛార్జీలు తప్పవంటున్నారు రైల్వే అధికారులు. బస్సులు, విమానాలతో పోల్చుకుంటే తమ అదనపు ఛార్జీలు నామమాత్రమే అంటున్నారు. సికింద్రాబాద్, కాచిగూడల నుంచి పెద్ద సంఖ్యలో ప్రత్యేక రైళ్లను తిప్పే పరిస్థితి లేదంటున్నారు రైల్వే అధికారులు. చర్లపల్లి టెర్మినల్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు పెద్ద ఎత్తున స్పెషల్ రైళ్లు తిప్పుతున్నట్టుగా చెబుతున్నారు. సంక్రాంతి ప్రయాణమంటేనే తల ప్రాణం తోకకు వస్తుంది. ఎన్ని స్పెషల్స్ నడిపినా సీజన్ రద్దీని హ్యాండిల్ చేయడం ఈజీ కాదు. 3 నెలల ముందుగానే షెడ్యూల్ స్పెషల్ ట్రైన్ టికెట్లన్నీ బుక్ అయిపోయాయి. కొన్ని రైళ్లలో రిజర్వేషన్ అయితే రిగ్రెట్స్ అనే సమాచారం వస్తోంది. సౌత్ సెంట్రల్, ఈస్ట్ కోస్ట్ రైల్వేల పరిధిలో సంక్రాంతికి రష్ ఎక్కువ. విశాఖ రైల్వే స్టేషన్లో రోజు 50,000 మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. అదే సంక్రాంతి సీజన్లో ఆ సంఖ్య దాదాపు రెట్టింపు. ఈ క్రమంలో రష్ హ్యాండిల్ చేసేందుకు సికింద్రాబాద్, బెంగుళూరు మార్గంలో ప్రత్యేక రైళ్లు నడిపిస్తారు. అదే సమయంలో ప్యాసింజర్ రైళ్లను మళ్లించడం వల్ల 10% ప్రయాణికులు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని రైల్వే వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎప్పటికప్పుడు అంచనాలే కానీ ఆచరణ మాత్రం లేదంటున్నారు ప్రయాణికులు. డిమాండ్ భారీ స్థాయిలో ఉంటే దానికి తగ్గట్లు ట్రైన్ల సంఖ్య ఏంటని నిలదీస్తున్నారు. ఎప్పటికప్పుడు విమర్శలు రావడం, రైల్వే శాఖ అధికారులు తప్పించుకోవడం షరామామూలయ్యింది. కానీ పండక్కి మాత్రం రవాణా సౌకర్యాలు మెరుగవడం లేదు.
బస్సులు ఫుల్, ట్రైన్లలో సీట్లున్నాయి. ఇక మిగిలింది ప్రైవేట్ ట్రావెల్సేనా? ఎర్ర బస్సుకు కూడా ఎయిర్ బస్ ఛార్జీలు చెల్లించాల్సిందేనా? ఈ సంక్రాంతికి కూడా డిమాండ్ సాకుగా చూపించి దోపిడీకి ట్రావెల్ ఏజెన్సీలు ప్లాన్ వేస్తున్నాయా? మరి వీటి అక్రమాలకు, అదనపు ఛార్జీలకు ఈసారైనా అడ్డుకట్ట వేస్తారా? Let's watch.
ఉరుకుల పరుగుల జీవితంలో అల్లాడిపోయే నగర జీవి సంక్రాంతికి ఊరెళ్లి రీఛార్జ్ అవ్వాలనుకుంటాడు. పెద్ద పండుగ కావడంతో ఎలాగైనా పల్లెకు వెళ్లాలని అందరూ ఆలోచిస్తారు. కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు ఇలా అందరితో పండగ చేసుకోవాలని తపిస్తారు. పతంగులు ఎగరవేయాలని, కోడి పందాలు ఆడాలని, పిండి వంటలు ఆరగించాలని, పచ్చటి పంట చేలు స్వాగత తోరణాలు రారమ్మంటున్నాయని ఆనందపడతాడు. ఇదే ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీలకు అసలైన పండుగగా మారిపోయింది. ఎలాగూ ఆర్టీసీ ట్రైన్లు ఫుల్, ఇక తన దగ్గరికి రావాల్సిందేనని ఫిక్స్ అవుతాడు. ఇష్టారాజ్యంగా ఛార్జీలు పెంచేస్తాడు. ఎంత పెంచినా అడిగే నాదుడు ఉండడు. సంక్రాంతి పండుగకు ఊరెళ్లడం, అందులోనూ ప్రైవేట్ ట్రావెల్స్ లో వెళ్లడమంటే పర్సును జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితే. రెగ్యులర్ గా టికెట్లు చెల్లించే ఛార్జీలకు రెండింతలో లేక మూడింతలు చెల్లించాలో తెలియదు. ఎక్కుతున్నది బస్సే కానీ విమాన ఛార్జీల స్థాయిలో సమర్పించుకోవాల్సిన దుస్థితి. సంక్రాంతి పండుగ రద్దీని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి ట్రావెల్ ఏజెన్సీలు. సాధారణ టికెట్ ధర కంటే మూడింతలు, నాలుగింతలు వసూలు చేయడం ప్రతి ఏడాది చూస్తున్నదే. ఈసారి అడ్వాన్స్గా దోచుకుంటున్నాయి. ట్రావెల్స్ దందా చూస్తుంటే బ్లాక్ టికెట్లకు ఏమాత్రం తీసిపోదు. సాధారణ రోజుల్లో ఛార్జీలకు, సంక్రాంతి టైంలో ఛార్జీలకు ఏమాత్రం పొంతన కుదరదు. కుటుంబం మొత్తం ప్రయాణించడానికి సరిపోయే ఖర్చు కేవలం ఒక్కరి ప్రయాణానికి కూడా చాలదు. సౌకర్యవంతమైన ప్రయాణం కోరుకునే వాళ్లపై భారం మరింతగా మోపుతున్నారు. సాధారణ రోజులతో పోలిస్తే ప్రత్యేక సర్వీసుల పేరిట 50% ఛార్జీలను అదనంగా వసూలు చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులు సరిపడా లేకపోవడంతో ప్రైవేట్ ట్రావెల్స్ ను ఆశ్రయిస్తూ నిండా మునుగుతున్నారు ప్రయాణికులు. మిగతా రోజుల్లో హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి వెళ్లే ఏపీ స్లీపర్ బస్సులో టికెట్ ధర 4000 రూపాయలు ఉంటుంది. పండుగ టైంలో మాత్రం 6000 రూపాయల పైమాటే. అలాగే సాధారణ రోజుల్లో ఏసీ సీటర్ బస్సుల్లో గరిష్టంగా 1849 రూపాయలు వసూలు చేసేవాళ్లు. కానీ ఫెస్టివల్ కారణంగా 5500 రూపాయలు ముక్కుపిండి మరీ వసూలు చేస్తారు. అదే వోల్వో బస్ అయితే ఏకంగా 7000 రూపాయలు చెల్లించాల్సిందే. హైదరాబాద్ నుంచి విజయవాడకు వోల్వో బస్సు ప్రయాణానికి 4000 రూపాయలు సమర్పించాల్సిందే. ట్రావెల్ ఏజెన్సీల దందా ఏమీ దొంగచాటుగా జరగడం లేదు. మొబైల్ యాప్స్, వెబ్సైట్లలో టికెట్ ధరలను స్పష్టంగా ప్రదర్శిస్తున్నాయి. బిజినెస్ లేనప్పుడు ఖాళీగా కూర్చుంటున్నాం, ఇప్పుడు డిమాండ్ ఉంది కనుక నష్టాలను భర్తీ చేసుకుంటున్నామని దోపిడీని పబ్లిక్గా ఒప్పుకుంటారు. దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. ప్రస్తుతం ట్రావెల్ ఏజెన్సీల ఆశకు మాత్రం అంతు ఉండడం లేదు. తాము చెప్పిన ధర చెల్లించాల్సిందే అంటున్నాయి. ఇంత జరుగుతున్నా అధికారులు తమకు పట్టనట్టు వ్యవహరించడం పరిపాటిగా మారింది. తమ కళ్లెదుటే ప్రైవేట్ ట్రావెల్స్ ఏజెన్సీలు దోపిడీకి పాల్పడుతుంటే చోద్యం చూడ్డం షరా మామూలయ్యింది. పండగ దగ్గర పడింది, జనం హడావిడిలో ఉన్నారు కనుక ట్రావెల్ ఏజెన్సీలు దండుకుంటున్నాయని అనుకోవచ్చు. కానీ రిటర్న్ జర్నీ విషయంలోనూ తగ్గవు. దీంతో విస్మయం వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు. ఇప్పటికైనా ట్రావెల్ ఏజెన్సీల దోపిడీపై అధికారులు దృష్టి సారించి దోపిడీని అరికట్టాలని కోరుతున్నా ఆలకించే నాదుల్లేరని వాపోతున్నారు. ఏడాది మొత్తానికి సరిపడా ఆదాయం కేవలం ఒక్క వారంలోనే సంపాదించాలని ట్రావెల్ ఏజెన్సీలు ఫిక్స్ అయిపోతున్నాయి. సంక్రాంతి పండుగ రద్దీని సాకుగా చూపించి టికెట్ ఛార్జీలను భారీగా పెంచేస్తున్నాయి. భారమే అయినా మరో గత్యంతరం లేక ప్రయాణాలు చేస్తున్నారు జనం.
సాధారణంగా పిల్లలు స్కూళ్లు, తాము పనిచేసే సంస్థలు ఇచ్చే సెలవులను బట్టి ప్రయాణాలను ప్లాన్ చేసుకుంటారు జనం. ఈసారి పండక్కి 5 రోజుల ముందే వీకెండ్ వస్తోంది. అంటే జనవరి 9న శుక్రవారం, ఆ రోజే ప్రయాణాలు మొదలవుతాయి. శనివారం, ఆదివారం కలిసొస్తుంది. సోమవారం కూడా కలుపుకుంటే గురువారం వరకు సెలవులే. అంటే ఫ్రైడే నుంచి భారీగా ట్రావెల్ బస్సులు బారులు తీరుతాయి. ఇది ట్రావెల్ ఏజెన్సీలకు బాగా కలిసొస్తోంది. రద్దీని సాకుగా చూపించి జనాన్ని దోచుకోవడం వారికి అలవాటే. గంట గంటకు ధరలు పెంచేస్తూ నిలువు దోపిడీ చేస్తున్నాయి. ఆర్టీసీ స్పెషల్ బస్సులు వేస్తామంటున్నా వాటి జాడ లేదంటున్నారు ప్రయాణికులు. ఇతర ప్రాంతాల నుంచి అతి కష్టం మీద విజయవాడకు చేరుకున్నా అక్కడి నుంచి అవనిగడ్డ తదితర ప్రాంతాలకు వెళ్లడానికి గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి. సంక్రాంతి పండుగను సొంతూరిలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల మధ్య జరుపుకోవాలని అందరూ భావిస్తుంటారు. అందువల్ల కష్టమో నష్టమో ఎలాగైనా ఊరుకు చేరుకోవాలి అనుకుంటారు. ముఖ్యంగా కుటుంబ సమేతంగా బయలుదేరుతున్నందున టికెట్ ఛార్జీలు భారీగా పెంచినా గత్యంతరం లేక ప్రయాణాలు చేస్తున్నారు జనం. ప్రయాణికుల ఈ బలహీనతనే క్యాష్ చేసుకుంటున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. దీంతో సంక్రాంతి పండుగ వచ్చిందంటే దోపిడీకి తెరలేపడం మామూలైపోయింది. సంక్రాంతి వస్తుందంటే నెల రోజుల ముందే రైళ్లలోని సీట్లు, బెర్తులు రిజర్వ్ అయిపోతాయి. ఆర్టీసీ బస్సుల్లో కూడా దాదాపు అటువంటి పరిస్థితే. కానీ పండగ రద్దీకి అవి ఏమాత్రం చాలడం లేదు. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్ పైనే ఆధారపడుతున్నారు జనం. హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రి, కాకినాడ తదితర దూర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు ట్రావెల్ ఏజెన్సీలను సంప్రదిస్తున్నారు. ఎక్కడ తక్కువ ధరకు టికెట్ దొరికితే అందులో ప్రయాణాలకు సిద్ధమవుతారు. కొందరు మొబైల్ యాప్ల సాయంతో టికెట్లు బుక్ చేసుకుంటారు. అయితే ఎలా చూసినా ప్రయాణికులకు భారం తప్పడం లేదు. సాధారణ రోజుల్లో విజయవాడ నుంచి హైదరాబాద్కు బస్సు టికెట్ ధర 1000 రూపాయలు ఉంటే ఫెస్టివల్ టైంలో 2000 నుంచి 4000 రూపాయల వరకు వసూలు చేస్తున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. బస్సు బయలుదేరే సమయాన్ని బట్టి కూడా టికెట్ ధరల్లో భారీ వ్యత్యాసం ఉంటుంది. ఏడాదికి సరిపడా ఆదాయాన్ని కేవలం సంక్రాంతి పండుగ సీజన్లోనే వసూలు చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఇదేంటి ఇంత ధర అని ప్రశ్నిస్తే గంట తర్వాత అదనంగా 1000 రూపాయలు ఇచ్చినా టికెట్ దొరకదంటూ నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు ట్రావెల్ ఏజెంట్లు. ప్రయాణికులకు మరో అవకాశం లేకపోవడంతో చెప్పిన ధరకు టికెట్లు కొని ప్రయాణాలు చేస్తున్నారు. సంక్రాంతి రద్దీకి తగ్గట్లుగా ఏర్పాట్లు చేశామంటారు రైల్వే, ఆర్టీసీ అధికారులు. అయితే వాస్తవ పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉండడం కామన్ అయిపోయింది. బస్టాండ్లలో విపరీతమైన రద్దీ కనిపిస్తుంది. దీన్ని ప్రైవేట్ ట్రావెల్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. కొందరు ఏజెంట్లు బస్టాండ్లలోకి వచ్చి మరీ బయలుదేరడానికి సిద్ధంగా బస్సు ఉంది అంటూ ప్రయాణికుల్ని తమ వెంట తీసుకెళ్తున్నారు. తీరా వెళ్తే విమాన టికెట్ ధరలకు తీసిపోని రీతిలో టికెట్ ధరలు వసూలు చేస్తున్నాయి. ఇది ప్రయాణికులకు భారంగా మారుతోంది. ఆర్టీసీలోనే సరిపడా బస్సులు ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు.
మిగతా సెక్టార్లు అంటే ఇటు రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ, భీమవరానికి కానీ ఇవన్నీ కూడా మన దగ్గర నుంచి ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది. ఆ 3 డేస్ అప్ ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ సంబంధించి మొన్న దసరాకి ఆ డిపోల నుంచి ఇక్కడ ఎన్ని పడతాయి ఏంటన్నది లాస్ట్ ఇయర్ డేటా బేస్ చేసుకుని దానికి అదనంగా కూడా ఇంకా ఎక్స్ట్రా బస్సెస్ కూడా పూల్ చేయడం జరుగుతుంది. ఈ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్లియర్ చేసే ఏర్పాట్లు చేస్తామండి. ఇది కాకుండా 16, 17, 17 ఈ 3 డేస్ కూడా హైదరాబాద్కి ట్రాఫిక్ ఉంటుంది. అది కూడా మా దగ్గర నుంచి బస్సెస్ పెట్టి క్లియర్ చేయటం జరుగుతుంది.
ఆర్టీసీ బస్సులు, రైళ్లల్లో సీట్లు దొరికే పరిస్థితి లేకపోవడంతో చాలా మంది ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాల్సి వస్తోంది. దీంతో ఈసారి హైదరాబాద్ నుంచి భారీ సంఖ్యలో ట్యాక్సీలు విజయవాడకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. హైదరాబాద్లో క్యాబ్లు దొరికే పరిస్థితి కూడా లేకపోవడంతో కొంతమంది సొంతూర్లకు ఫోన్లు చేసి బెజవాడ నుంచి వాహనాలు పంపించాల్సిందిగా కోరుతున్నారు. ఇలా ఈసారి అడ్వాన్స్డ్ గా ఆర్టీసీ బస్సులు, ట్రైన్లు బుక్ అయిపోయాయి. ఫ్లైట్స్ జెట్ స్పీడ్తో ఫిల్ అవుతున్నాయి. ఈ మూడు మిస్ అయితే జనాలకు మిగిలింది ప్రైవేటే. సంక్రాంతి పండుగ సమయంలో రైళ్లు, బస్సులకు ప్రయాణికుల తాకిడి అధికంగా ఉంటుందని అధికారులకు తెలుసు. మరి రద్దీకి తగ్గట్లుగా ఏర్పాట్లు ఇప్పటికైనా చేస్తారా? ప్రత్యేక రైళ్లు, స్పెషల్ బస్సులు వేస్తారా? ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు ఈసారైనా అధికారులు ముక్కుతాడు వేస్తారా అనే ప్రశ్నలకు ఈసారి ఎలాంటి సమాధానం వస్తుందో చూడాలి.